గుంటూరు నగరంలోని ST•JOSEPH కళాశాల నందు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ శనక్కాయల రాజకుమారి పాల్గొన్నారు. అలాగే professor Swaroopa, principal Rani, legal adviser Saritha, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
World Free from Discrimination twenty-five under the theme Resonance and for love, support, everyone to rise for the prayer song.
All creatures
Rajakumari garu, chief guest of today's function, the most eligible to become the chief guest of this day, dear Sister Chandra, Superior and Administrator of this campus, dear faculty members, and my dear students, good morning to you all. So you know very well, this is observance of observance of World AIDS Day twenty twenty-five. So welcoming words lo Subhashini madam చెప్పారు. The theme of this World AIDS Day of twenty twenty-five is
Overcoming,
overcome
overcome,
overcome ఒకసారి చెప్పండి, చెప్తే మీకు అర్థమవుతుంది. Overcome
overcoming disruption,
overcoming disruption,
transforming the AIDS resonance,
transforming the AIDS response.
response.
అంటే రెస్పాన్స్ మీన్స్ రెస్పాన్సిబిలిటీ అనే అర్థం. సో ఈ వరల్డ్ ఎయిడ్స్ డే గురించి మనం ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అని మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. ఎక్కడ ట్రేస్ అయింది అనేది మీకు చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలుసు. ఎప్పుడు నైన్టీన్ ట్వంటీలో ఏం చేశారు అని అంటే ఆ కరికులం చేంజెస్ కోసం అని చెప్పి మనం లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అని ఒక ఇనిషియేటివ్, ఒక గ్రేట్ ఇనిషియేటివ్ టేకప్ చేసింది. దానిలో మీరు లైఫ్ స్కిల్స్ అంటే ఏంటి, WHO వాళ్ళు ప్రతిపాదించిన టెన్ లైఫ్ స్కిల్స్ గురించి, ఈ టెన్ లైఫ్ స్కిల్స్ ఎయిడ్స్ బారిన పడిన వాళ్ళని అందరినీ అంటే critical cognitive skills, social skills and emotional skills వీటన్నిటిలో తర్ఫీదు చేయాలనే ఉద్దేశంతో టెన్ లైఫ్ స్కిల్స్ని ప్రతిపాదించి ఈ టెన్ లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్ చిన్నప్పటి నుంచే విద్యార్థులకి రావాలి అని ఆశ అనే ఒక ప్రోగ్రామ్ని మనం తయారు చేసి మన సైన్స్ బుక్స్లో కూడా from sixth class to ట్వెల్త్ క్లాస్ వరకు మనకి ఆ సిలబస్లో ఇంక్లూడ్ చేసి ఎయిడ్స్కి వ్యతిరేకంగా పోరాడాలనే ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది.
ఆర్ వా ఇప్పుడు హెచ్ఐవితో ఉంటున్నారో వాళ్ళు చాలా కరేజ్ కదా, కరేజియస్గా ఉంటారు. ఎందుకంటే మనం చిన్న విషయాలకే చాలా బాధపడిపోతాం, అన్నీ కోల్పోయాం, ఇంట్లో ఒక నాలుగైదు రోజులు ఇంట్లో ఉండిపోతాం కదా. కానీ they have to come out, mingle, అది ఒక ఇంపార్టెంట్. ఇంకోటి హోప్, ఒక మంచి జరుగుతుంది, నేను దీంతో ఇబ్బంది పడను, అండ్ they need respect. ఈ అన్నీ వాళ్ళలో ఉన్నాయి అనేది ఇవాళ మనం వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ గుర్తుంచుకోవాలి. Okay, World AIDS Day cell observe చేస్తున్నారు, మీరు బిఎడ్ స్టూడెంట్స్గా మీకేంటి అవసరం ఉందా? ఆలోచన వచ్చిందా? చాలామందికి వచ్చే ఉంటుంది, బయట పడట్లేదు అంతే. మీ ఇక్కడ మీది యాక్చువల్గా ఫస్ట్ రోల్ ఎందుకు అనేది మనకి స్లోగా అర్థమవుతుంది. ఈ వీళ్ళు ఓకే కరేజ్, హోప్, డిగ్నిటీతో వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి హెచ్ఐవి వచ్చినాక చాలాసార్లు ఇనిషియల్ డేస్లో ఒక డెత్ సెంటెన్స్ లాగా అనుకునేవారు వాళ్ళు. హెచ్ఐవి వస్తే ఇంక అయిపోయింది, అన్నీ కోల్పోయాను అని. నాకు తెలిసిన కొంతమంది ఉమెన్ ఎప్పుడైతే హెచ్ఐవి అని తెలిసిందో వాళ్ళు సూసైడ్ కూడా చేసుకున్నారు. చాలా కేర్ఫుల్గా ఉండాలి, అందుకని రీయూజ్ చేయరు. కానీ ఇప్పుడు డ్రగ్స్ వాడే వాళ్ళు ఎవరైతే డ్రగ్స్ వాడుతున్నారో వాళ్ళు ఓరల్ నుంచి ఐవీకి వచ్చేస్తారు, వాళ్ళు షేర్డ్ నీడిల్స్ ఉంటాయి, అందుకని హెచ్ఐవి మళ్ళీ కొంతమందిలో కనబడుతుంది. Next blood transfusions. కొంతమంది హెచ్ ఎట్లా ఉంటుందంటే బ్లడ్ డోనర్స్ చాలామంది ఉంటారు బ్లడ్ ఇవ్వాలని, వాళ్ళకి ఆ టైంలో డిటెక్ట్ అవ్వదు ఆర్ టెస్ట్ చేయలేదేమో. వాళ్ళ బ్లడ్ ఎమర్జెన్సీలో ఎప్పుడైతే వాడతారో వాళ్ళకి హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి మా ఫీల్డ్లో మదర్ అండ్ చైల్డ్ ట్రాన్స్మిషన్, అంటే మదర్కి హెచ్ఐవి ఉంటే బేబీకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎంత మంచి మెడిసిన్స్ ఉన్నాయంటే ఇంతకుముందు ఎవరైతే మదర్ హెచ్ఐవితో డెలివరీ అవుతారో బేబీకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు యాంటీ రెట్రోవైరల్ ట్రీట్మెంట్తో ఆ థర్టీ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్కి తగ్గించేశారు. అంటే సేఫ్గా వాళ్ళకి సిజేరియన్ సెక్షన్స్ చేయటం, వెంటనే జిడోవిడన్ డ్రాప్స్ చేయటం అవి ఉంటాయి మందులు, డెలివరీ అయిన వెంటనే వేయాలి. సో ఈ కొన్ని రోజులు రిపీటెడ్గా వేయటం వలన బేబీకి అసలు హెచ్ఐవి అనేది రాదు. ఎందుకంటే మేము హెచ్ఐవి పేషెంట్స్కి సెపరేట్ థియేటర్ ఉంటుంది, ఒకవేళ ఫ్యామిలీలో ఫాదర్కి హెచ్ఐవి ఉంటే వాళ్ళ ప్లేట్లు గ్లాసులు అన్నీ వేరే, వాళ్ళకి అసలు సెపరేట్ రూమ్లో పెడతారు, వాళ్ళ బెడ్షీట్స్ అట్లాగా ఐసోలేట్ చేసేస్తారు, ఒక స్టిగ్మా లాగా డిస్క్రిమినేషన్తో ట్రీట్ చేస్తూ ఉంటారు. కానీ ఏదైనా సరే వాళ్ళు share toilets, plates, touch, kiss అంటే మామూలుగా పైన స్కిన్ మీద హెచ్ఐవి అనేది రాదు, హగ్ చేయటం వలన వీటికి రాదు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఇంపార్టెంట్. మీరు స్కూల్లో రేపు స్టూడెంట్స్ ఉంటారు, ఇప్పుడు ఈ పిల్లలు ఎవరైతే హెచ్ఐవి పిల్లలు వస్తారో పేరెంట్స్ హెచ్ఐవి ఉంటారు. మీరు ఒకవేళ ప్రిన్సిపల్ కానీ మీరు క్లాస్ టీచర్ అయితే మీకు చెప్తారు, అమ్మ మా బాబుకి హెచ్ఐవి ఉంది అని చెప్పిన వెంటనే మీకు కంగారు వస్తుంది, ఎందుకంటే పిల్లల్లో మధ్యలో కూర్చోపెట్టాలా లేదా అని ఉంటుంది. వాళ్ళని అసలు
Continue to
for another half an hour. Thank you sister.
Thank you so much.
Thank you. <laughs>